నమస్కారం, నా పేరు పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్. సర్దార్ సర్వాయి పాపన్న సినిమా తీసింది మా నాన్నగారే. మరి తాళెక్కితే ఏమొస్తుంది, కొడితే గోల్కొండని కొట్టి చూపిస్తా అని సర్దార్ సర్వాయి పాపన్న అన్నాడు. మన బీబీ నగర్ లో ఏదైతే ఎయిమ్స్ కి పునాది వేసుకున్నాడు బుర్ర నరసన్న, నిమ్స్ ఉండే ఇంతకు ముందు, దానికి ఫండ్స్ లేవు. ఎప్పుడైతే బుర్ర నరసన్న మోడీ గారితో మాట్లాడి మా బీబీనగర్, మా స్థానికులకి, మా ప్రజలకి ఎయిమ్స్ తీసుకురావాలి, ఫండ్ కావాలని మోడీ దగ్గర కూర్చొని ఫండ్ తీసుకొచ్చాడు. మరి మనందరికీ తెలుసు, నాది ఇదే ఊరు, మా నాయన పంజాల జయంత్ గౌడ్ గారు. మరి ఇక్కడ ఊర్లల్లో ఇంతకుముందు పెంకలిల్లులు ఉంటుండే, ఆ పెంకలిల్లులు పోయి ఇవాళ నాలుగు అంతస్తులు, మూడు అంతస్తులు కడుతున్నారంటే కిరాయిలు వస్తున్నాయా లేవా? ఎందుకు వస్తున్నాయంటే ఎయిమ్స్ వల్ల ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయ్యింది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయ్యి 5,000, 6,000 రూపాయలు కిరాయిలు మన గౌడ సోదరులకు వస్తుంది. ఇక్కడ నందనం ఉంది పక్కన, భువనగిరి పక్కన, అది ఎన్నో ఏళ్ల నుంచి కూడా మూతపడితే మేము బీజేపీ నుంచి నిరాహార దీక్ష చేసి అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మెడలు వంచి దాదాపు 8 కోట్ల రూపాయలు శాంక్షన్ బుర్ర నరసన్న గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. మరి ముఖ్యంగా చెప్తున్నాము, ఏదైతే భువనగిరి ఖిల్లా సర్దార్ పాపన్న ఏలిన ఖిల్లా ఉందో, బుర్ర నరసన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో మాట్లాడి 160 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. అక్కడ 100 కోట్లు రిలీజ్ అయినాయి. ఎక్కడైతే రోప్ వే ఇవన్నీ, స్టార్ హోటల్స్ ఇవన్నీ డెవలప్మెంట్ అవుతుందంటే మన జిల్లాలో ఎంతో రియల్ ఎస్టేట్ డెవలప్ చేయడానికి బుర్ర నరసన్న తోడ్పడుతున్నాడు. కాబట్టి మనందరూ దయచేసి ప్రశ్నించే గొంతు, అన్నా నేనున్నాను పోయి మాట్లాడితే ఎప్పుడన్నా అన్న వెల్కమ్ చెప్తాడు, మన సమస్యలు వింటాడు. అన్న బీజేపీ గుర్తు పువ్వు గుర్తుకు వేయాలి. మన గౌడ సోదరులందరి మద్దతు, బహుజనులందరి మద్దతు, తప్పకుండా అందరి ప్రజల మద్దతు ఉండాలని కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.